Sairam. నేను మీ అశోక్ మహారాజ్. మకర రాశి మరి లగ్నం వారికి యొక్క రాహుకేతుల యొక్క స్థాన చలన ప్రభావము. ఈ యొక్క స్థాన చలనము మనకు అక్టోబర్ మాసము ముప్పయో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు మేషరాశిలో ఉండేటువంటి రాహు భగవానుడు మీనరాశిలోకి, అదేవిధంగా తులారాశిలో ఉండేటువంటి కేతు భగవానుడు కన్యా రాశిలోకి స్థానచలనం జరుగుతుంది. పద్దెనిమిది నెలల పాటు ఈ యొక్క రాశుల్లో ఉండబోతున్నారు. ఈ యొక్క మకర రాశి వారికి మూడు తొమ్మిది భావాల ద్వారా వీళ్ళకి ఆ ప్రభావం అనేది రాబోతుంది. ఈ యొక్క మకర రాశి మరి లగ్నం వారికి కొంతకాలంగా అది శని ప్రభావం అనుకోండి, ఇంకోటి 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 అనుకోండి, ఎలా ఉందంటే వీళ్ళ పరిస్థితి ప్రతిదీ చేదాకా వస్తుంది, జారిపోతుంది. ప్రతి విషయం కూడా వీళ్ళకి రేపిస్తాను డబ్బులు అంటాడు, వాడు ఇవ్వడు. మనం వాడికి రేపిస్తాడని చెప్పేసి మనం రెండు రోజుల తర్వాత వాడికి చెప్పుంటాం. ఎందుకంటే ఒకరోజు వాడు లేట్ చేసినా కూడా మనకని వాడు వీడివ్వడు, మనం ఇవ్వలేము, మన పరువు పోతుంది. ప్రతి విషయం కూడా చేదాకా వస్తుంది, ఆగిపోతుంది. మనం ఎవరికైనా మంచి చేద్దామని చెప్పి ముందుకు పోయి ఒక నాలుగు మంచి మాటలు చెప్తే మనమే శత్రువులు అయిపోతుంటాం. అంటే ఇప్పుడు దాకా వీళ్ళకి జరుగుతున్నటువంటి పరిస్థితి అది. మనం ఎవరికైనా మంచి చేస్తే మనమే శత్రువులమే వాళ్ళకి. ఒకవేళ మనం ఏదైనా వాళ్ళకి ఒక సహాయం చేస్తే మనం ఇరుక్కుపోతుంటాం. ఈ మకర రాశి మరి లగ్నం వాళ్ళ పరిస్థితి ఆ విధంగా ఉంది. మనం మంచిగా ఎవరితోనైనా మాట్లాడినా కదా సరే, ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, మంచిగా మాట్లాడిన ఎవరైనా అన్నామంటే ఏ మా నాయన అంటావు నువ్వు అంటాడు, వాడికి ఇంకో రకంగా వినిపిస్తుంది. అంటే ప్రతిదీ కూడా మన యొక్క స్విచ్ ఇప్పటి వరకు వీళ్ళ పరిస్థితి అనేక రకాల పరిస్థితి కారణాల వల్ల, ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం అనుకోండి, ఇంకొకటి ఇంకోటి ఇంకోటి ఏదేదో చెప్పుకోండి, కానీ వీళ్ళ పరిస్థితి ఇప్పుడు పరిస్థితి ఇలా ఉంది. కానీ ఈ యొక్క రాహుకేతుల యొక్క స్థానచలన ప్రభావము సుమారు ఒక నెల ముందు నుంచే ప్రారంభమైపోతుంది. నా లెక్క రైట్ అయితే అంటే సుమారుగా అక్టోబర్ మాసంలో లేదా సెప్టెంబర్ మధ్యలో నుంచే వీళ్ళకి ప్రా మీకు తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ యొక్క విషయాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మీకు అప్పట్లో నుంచి జరగడం అనేది మీకు ఆనవాళ్ళు అనేది మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని కొంచెం బాగా క్షుణ్ణంగా అర్థం చేసుకుని గమనించండి. నేను కూడా చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఇప్పుడున్న పరిస్థితులకి భిన్నంగా ఉండబోతుంది రాబోయే రోజుల్లో. అన్నదమ్ముల మధ్య ఉండేటువంటి సమస్యలు తొలగుతాయి. ఒకవేళ ఎవరికైనా అన్నదమ్ముల మధ్య సమస్య రాకుండా కానీ ఉంటే అవి వచ్చి తొలగుతాయి. గతంలో ఉన్నటి తొలగుతాయి. ఒకవేళ రాలేదు మేము అన్నదమ్ములు బాగున్నామని అంటే అవి వచ్చి మళ్ళీ తొలగుతాయి. కంప్యూటర్ సంబంధమైనటువంటి ఉపాధి రంగాల్లో ఎవరైతే ఉంటారో, అంటే కంప్యూటర్ సంబంధమైన IT IT కావచ్చు, లేదంటే సాఫ్ట్వేర్ కావచ్చు, సాఫ్ట్వేర్ రంగంలో రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, అది ఏ డిపార్ట్మెంట్ అయినా సరే కంప్యూటర్తో సంబంధించి సంబంధం ఉండేటువంటి వ్యాపారము, ఉద్యోగము ఏదైనా సరే చాలా గొప్పగా రాణిస్తుంది. సినీ కళాకారులకైతే మాత్రం ఇది ఒక గోల్డెన్ టైం అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి. మీ యొక్క టాలెంట్ని నిరూపించుకోవాల్సిన సమయం అని కూడా చెప్పుకోవాలి. బలమైన ప్రయత్నాల ద్వారా కోరికలు నెరవేరుతాయి. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలనే వాళ్ళకి మధ్యలో ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగుతాయి. ఇక్కడ విదేశాలంటే కేవలము మన దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళడమే కాదు, అంటే ఇండియా నుంచి భారతదేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళడమే కాదు, మన భాష, మన వాతావరణము, మనం తినే ఆహార పద్ధతులకి భిన్నంగా ఉన్న ప్రదేశాలన్నీ కూడా విదేశం కిందనే చూపబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నారు, మీరు ఏ బెంగాల్కో, తమిళనాడుకో లేదా కేరళకో వెళ్ళినా కూడా విదేశం కిందకే వస్తుంది. కాబట్టి మీరు ఉన్న స్థలం నుంచి ఇంకో స్థలానికి వెళ్ళేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. స్థానచలనము, అలాంటి స్థానచలనం కలిగేదానికి అవకాశం ఉంది. ఆధ్యాత్మిక క్షేత్రాలని సందర్శించటము, పూర్వీకుల ఆస్తి మీకు దక్కుతుంది. పూర్వ పూర్వజన్మ పుణ్యం అనేది మీకు దక్కే అవకాశం ఇప్పుడు సమయం స్టార్ట్ అయింది. అంటే పూర్వజన్మ పుణ్యం అంటాం కదా, ఇది గతంలో ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో వీడి ఇప్పుడు ఇంత అదృష్టం కలిసి వచ్చిందిరా అంటారు. ఇప్పుడు మీకు పూర్వజన్మ పుణ్యం అనేది మీరు గత జన్మలో ఏదైనా పుణ్యం చేసుకొని ఉంటే ఈ పద్దెనిమిది నెలల కాలము మీకు ఆ పుణ్యఫలం అనేది అందేదానికి అవకాశం ఉంది. మీ మనసులో అనేక కొత్త కొత్త ఆలోచనలు రావడం జరుగుతుంది. వ్యాపార పరంగా అభివృద్ధి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. కొందరికి శరీరంలో గోప్య అవయవాలు అంటాం. అంటే గోప్య అవయవాలు అంటే మర్మాంగ ప్రదేశాలు, బయటికి కనబడినటువంటి కొన్ని అవయవాలు, ఇప్పుడు కిడ్నీ, లివరు ఇలాంటివి ఏదైతే ఉన్నాయో వాటిలో కొంచెం సమస్య రావడానికి అవకాశం ఉంది. మరి కొంతమందికి తొడ, కాళ్ళు వీటి మీద సమస్య రావడానికి అవకాశం ఉంది. ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేస్తారు. ప్రయాణాల్లో కొన్ని ఆటంకాలు రావచ్చు. నూతన వాహన కొనుగోలు లేదా పాత వాహనానికి మరమ్మతులు చేయడం అనేది జరుగుతుంది. ఒక రకంగా ఇది గొప్ప యోగకాలం అని చెప్పుకోవచ్చు. ఎంత పెద్ద సమస్యనైనా కానీ సరే ఇప్పుడు ఎలా ఉంటుందంటే మీకు ఒక ధైర్యంగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్యనైనా కానీ చూసుకుందాంలే, ఏమైపోతుంది, అటువంటి ఒక మనస్థితి, ధైర్యం అనేది మీకు కలుగుతుంది. మీ మనసులో విలువ ఇవ్వడము, మీ మనసుకి చాలా ముఖ్యంగా విలువ ఇవ్వాలి ఈ సమయంలో. అంటే మనసు అంటే ఇక్కడ అర్థమైంది సిక్స్త్ సెన్స్ అంటాం, అర్థమైంది కదా? సిక్స్త్ సెన్స్ అంటే సిక్స్త్ సెన్స్ అంటే అర్థమైంది, మీ లోపల ఒక ప్రేరణ కలుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇది బాగా పెరుగుతుంది. ఈ ప్రేరణ అనేది మీకు చాలా బాగా పెరుగుతుంది. ఈ ప్రేరణని మీరు దానికి విలువ ఇవ్వాలి. అంటే మీకు అర్థమయ్యేదానికి చెప్తాను, కొంచెం నీట్గా అర్థం, ఓపికగా అర్థం చేసుకోండి. ఈ వీడియోని కాస్త ఓపికగా వినండి.
మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్తూ ఉన్నారు. అప్పుడే మీరు నిద్రలేసినప్పుడు లేదా బయటికి మధ్యలోనూ లోపల ఒక ఫీలింగ్ వస్తుంది, ఈరోజు ఈ పని కాదు, అనవసరంగా నేను పోతున్నానని. అలా మీ మనసు కనిపిస్తే ఆగిపోండి, ఏం పర్లేదు, ఏం కొంపలు మునిగిపో, ఆగిపోండి. లేదు మీ మనసు ఈరోజు ఈ పని అవుతుందిరా అనిపించిందా, మీకు మధ్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా ముందుకు దూసుకెళ్ళండి. దానికని అంటే ప్రతిదీ మనసు మీదనే కాదు, అంటే మీ సిక్స్త్ సెన్స్ని గమనించండి. ఇప్పుడు మీకు సిక్స్త్ సెన్స్ యాక్టివేట్ అయ్యేటువంటి సమయం. మీ మనసు మీ చుట్టుపక్కల వాతావరణం పరిస్థితులు మీకు ఎలా చూపిస్తాయంటే మీకు జరగబోయేది మీకు ముందు చూపిస్తాయి. ఏం జరగబోతుంది అనేది మీకు ముందు ఒక అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మనం కరెక్ట్గా నడుచుకున్నామంటే సమస్యల నుంచి బయటపడిపోతాం. దాన్ని శకునాలని కూడా అంటారు. కొన్ని కొన్ని శకునాల రూపంలో చూపిస్తుంది, కొన్ని ప్రకృతి చూపిస్తుంది, కొన్ని మీ మనసు లోపల ఆ ప్రేరణ కలుగుతుంది. కాబట్టి మీ మనసుని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీ మనసుని వీలైనంత వరకు నెగిటివ్ ఆలోచనల్ని మ్యాక్సిమం పక్కకు పెట్టండి. ఎందుకంటే గతంలో పరిస్థితి వల్ల మీ మనసులో ఎక్కువగా నెగిటివ్ ఆలోచనలు చేరిపి ఉంటాయి. ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు అంటే ఏ పని ఎత్తుకున్నా చేయబుద్ధి కాదు, ఏ పని ఎత్తుకున్నా లేజీ, సోమరితనం కొంతమందికి, కొంతమందికి నిర్లక్ష్యం, కొంతమందికి ఏ ఎందుకులే వైరాగ్యం, కొంతమందికి భయం, ఏం జరుగుతుందేమో, ఇలా ఈ నెగిటివ్ ఆలోచనలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా మనసులో ఆవహించేస్తున్నాయి మకర రాశి మరి లగ్నం వారికి. కాబట్టి వీటిని పక్కన పెట్టండి. గతంలో ఉన్న ఈ ఆలోచనలన్నీ పక్కన పెట్టండి. ఇది మీ గోల్డెన్ టైం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కానీ మీరు ఎంతగా మీరు ప్రయత్నం చేస్తారో, ఎంతగా మీరు కష్టపడతారో, ఇది మీ అభివృద్ధికి మూల స్థానం అవుతుంది. బేస్ అంటాం కదా, ఆ బేస్ అవుతుంది. దాని తర్వాత ఎన్ని ఇళ్ళైనా కట్టుకోవచ్చు. ఈ బేస్ మీరు ఎంత బలంగా ఉంటే అంత అంత గొప్పగా కట్టుకోవచ్చు. కాబట్టి ఈ పద్దెనిమిది నెలల కాలంలో సోమరితనాన్ని, భయాన్ని, ఇంకొకటో ఇంకొకటో మూఢనమ్మకాలు ఇవన్నిటినీ పక్కన పెట్టి కేవలం మీ అభివృద్ధి కోసం మాత్రమే మీరు కృషి చేయండి. ఎవరినైనా కానీ సరే ఎంతవరకు వాడుకోవాలి, ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మండి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయం తీసుకోండి. ఈ సమయంలో మీరు మీ మనసుని మాయ చేయడానికి, మీ మనసుని మిమ్మల్ని మాయలో కూర్చోబెట్టి మీకు ఏది కూడా జరగకుండా చేయడానికి అనేక రకాల శక్తులు, వ్యక్తులు ప్రయత్నం జరుగుతాయి. ఇది యోగకాలం అని అంటున్నాం, కానీ ఆ యోగకాలాన్ని చెడగొట్టేదానికి కూడా మరో శక్తులు పనిచేస్తాయి. ఈ విషయంలో మీరు జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. మీ మనసు పైన మీరు పట్టు సాధించాలి. మీ మీద మీరు పట్టు సాధించాలి. జరిగిన విషయాలన్నింటినీ మూటగట్టి పక్కన పారేయండి. ఏమైనా జరుగుండొచ్చు కాక ఫ్రెష్ లైఫ్, ఫ్రెష్ ఆలోచన, ఒక్క కేవలం మీ యొక్క ఆర్థిక అభివృద్ధి లేదా మీ అభివృద్ధి కోసం మాత్రమే మీరు పరుగులు తీయండి. మీరు ఎంతగా ఇప్పుడు పరుగులు తీస్తారో మీ అభివృద్ధి రాబోయే రోజుల్లో అంత గొప్పగా ఉండబోతుంది. తీసుకునే నిర్ణయాల్ని ప్రతిదీ కూడా నేను చెప్పే ప్రతి మాటని ఆలోచించి గుర్తుపెట్టుకోండి. కాబట్టి వీడియోని సేవ్ చేసుకోండి, ఓపికగా చూడండి, మళ్ళీ ఇంకోసారి మళ్ళీ అర్థమవుతుంది. మనసు మీదనే గ్రహ ప్రభావం అనేది ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే మీరు గొప్ప స్థాయికి రాగలుగుతారు. మిగతా అన్ని గ్రహాల కంటే కూడా ఇది గ్రహాలు డామినేట్ చేయగలుగుతాయి కూడాను. అంటే చెడు ప్రభావం వస్తే ఇవి మంచి ప్రభావాలు వస్తాయి, అవి మంచి ప్రభావం ఇస్తే చెడు ప్రభావాలు వస్తాయి. చూడండి ఎలా ఉంటుంది, ప్లస్ మైనస్ ఇందాకే చెప్పుకున్నాం కదా, అలా ఉంటుంది. ఈ యొక్క మకర రాశి మరి లగ్నం వారికి పరిహారాలు అంటే ప్రతి గ్రహం కూడా ఎయిటీ పర్సెంట్ మంచి చేస్తే ఒక ట్వంటీ పర్సెంట్ చెడు చేస్తుంది. కొన్ని గ్రహాలు సిక్స్టీ పర్సెంట్ చెడు చేస్తే ఒక ఫార్టీ పర్సెంట్ మంచి చేస్తాయి. అలా ఈ యొక్క రాహుకేతుల యొక్క ప్రభావం నుంచి మీరు బయటపడడానికి, వచ్చేటువంటి చెడు ప్రభావం నుంచి బయటపడడానికి సులువైనటువంటి పరిహార మార్గాల్ని రాబోయే వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ వీడియో ఆ పరిహారం కూడా చెప్తాను. అది కూడా మంచిగా ఎలా ఉంటుందంటే మీరు పశ్చాత్తాపంతో భక్తిగా చేయగలిగితే ఖచ్చితంగా రిజల్ట్ వచ్చేటట్టుగా ఉంటుంది. ఇంకా వేరే ఇంకా ఆప్షన్ ఉండదు, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అంతే రిజల్ట్. అలాంటి పరిహారాల్ని, అనుభవపూర్వకంగా ఉన్న పరిహారాల్ని వెతికి మరీ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మకర రాశి మరి లగ్నం వారికి సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.